సర్పంచ్ అభ్యర్థిగా తోట కల్పన రాజ్ కుమార్ ముస్తాలపల్లి గ్రామ అభివృద్ధి కొరకు ఇద్దరు ఒక అహర్నిశలు కష్టపడి కష్టపడి సేవ చేస్తామనే ఉద్దేశంతో మేము ముస్తాలపల్లి బరిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. మాకు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పార్టీ నుండి బలపరిచిన ముందుకు చాలా ధన్యవాదాలు. ముస్తాలపల్లి దృష్ట్యా మంచినీటి సౌకర్యం, రోడ్లు, గ్రామ పంచాయతీ భవనం, అంగన్వాడీ సెంటరు, చర్చి అభివృద్ధికి, శివాలయ అభివృద్ధి కొరకు ముస్తాలపల్లికి సంబంధించిన డెవలపింగ్ విషయంలో ఎంతవరకైనా కష్టపడి సేవ చేస్తాను. అందరినీ, నా ఊరి గ్రామ ప్రజలందరినీ, నా అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరినీ కలిసి ఉంటానని, ఎవరినైనా తోనైనా మంచి అన్నదమ్ములాగా ఉంటానని నా యొక్క మనవి. గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్మాణం ఒకటి నా దృష్ట్యా, అంగన్వాడీ భవనాలు, నూతన భవన నిర్మాణం, శివాలయ అభివృద్ధి, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, మన గ్రామానికి మినరల్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ వేయించడం కోసం అర్హత గల ప్రతి ఒక్కరికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం, హై స్కూల్కు స్కూల్ కాంపౌండ్ నిర్మాణము, ముస్తాలపై బొడ్రాయి నుండి తోట సమ్మ ఇంటి వరకు సీసీ రోడ్ల నిర్మాణము, నీరటి రవి ఇంటి నుండి ప్రకృతి వనము సీసీ రోడ్ల నిర్మాణము, అంబేద్కర్ సెంటర్ నుండి పాత బొడ్రాయి వరకు సీసీ రోడ్ల నిర్మాణం, వాస సాంబ ఇంటి నుండి బొప్పరాతి రాజేంద్ర ఇంటి వరకు సీసీ రోడ్ల నిర్మాణం, మందరవి ఇంటి నుండి సిల్వేరు రవి ఇంటి వరకు, పాముకుంట్ల రవి గారి ఇంటి వరకు సీసీ రోడ్ల నిర్మాణం, అంగన్వాడీ మెయిన్ రోడ్డు నుండి సంజీవ ఇంటి వరకు సీసీ రోడ్లు, సిల్వేరు నగర ఇంటి సిల్వేరు దయాకర్ వరకు సీసీ రోడ్లు, ఎస్సీ కాలనీ అభివృద్ధి కోసం, బీసీ కాలనీ అభివృద్ధి కోసం సైడ్ డ్రైనేజ్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే గారి నుండి నిధుల కోసం గెలిపిస్తే చేస్తానని నా యొక్క తీసుకుంటున్నాను. ముస్తాలపల్లి అక్కంపేట వరకు బీటీ రోడ్డు, ముస్తాలపల్లి చర్చి నుండి కొత్తపేట వరకు ఒక బీటీ రోడ్డు నిర్మాణం కొరకు, ప్రతి వీధికి ఎల్ఈడి బల్బులు, గ్రామ ప్రధాన కూడల వద్ద ఐమాక్స్ లైట్లు నిర్మాణము, వార్డుల వారీగా డ్రైనేజ్ వ్యవస్థ సక్రమిస్తాను. శ్మశాన వాటి కూడా సీసీ రోడ్ల నిర్మాణం, యువత కొరకు ప్రత్యేక గ్రంథాలయం నిర్మిస్తానని మేము ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మాకు టికెట్ ఇచ్చినందుకు చాలా ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో గెలిపించగలరని నా యొక్క మనవి. ముస్తాలపల్లి గ్రామ ప్రజలందరూ నా అన్నదమ్ములు, అక్కదమ్ములు, అక్కచెల్లెళ్ళ కలిసి ఉంటానని, ఎవరికి భేదాభిప్రాయం లేకుండా ఉంటానని నా యొక్క మనవి.
ముస్తాలపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి తోట కల్పన రాజ్ కుమార్. నేను రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ సర్పంచ్ పదవి నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మా ఊరిలో గ్రామ పంచాయతీ కూలగొట్టి 3 సంవత్సరాలు అయితే దాని నిర్మాణం కోసం మేము ముందుకు వచ్చి మా సాయశక్తులా కృషి చేస్తామని మేము చాలా ఆరాటపడుతున్నాము. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని నా మనవి. అక్కలు
గుర్తుకే.
ఉంగరం గుర్తుకు జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తుకు నన్ను ఓటు వేసి గెలిపించి మీ పనులన్నీ.